బీజేపీ మరోసారి అధికారంలోకి రావడానికి తెలంగాణలో బలమైన అభ్యర్థులను బరిలో నింపింది. బలమైన అభ్యర్థులు ఒకరైన aroori ramesh warangal పార్లమెంటు స్థానం నుండి పోటీ చేస్తున్నాడు. ప్రచారం ఎలా సాగుతుంది, గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయనే విషయాలని అడిగి తెలుసుకుందాం. అన్న, ప్రచారం ఎలా సాగుతుంది, గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి,
బ్రహ్మాండంగా ప్రచారం జరుగుతుంది. ఎక్కడి వాళ్ళు అక్కడ బూతు స్థాయి స్థానిక నాయకులు, జిల్లా నాయకులు ఎక్కడి వాళ్ళు అక్కడ మరి బీజేపీ అభ్యర్థి గెలుపు కోసం శ్రమిస్తున్నారు, కష్టపడుతున్నారు. warangal పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించి మరి మోడీ గారి టీంలో ఉంచాలి. మరి మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కావాలని ఈ జిల్లా ప్రజల ఆకాంక్ష, ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది.
ప్రజల్లోకి ఎలా వెళ్తున్నారు అంటే మోడీ అంశంతోన దేశంలో జరుగుతున్న అభివృద్ధులపై?
ఈ 10 సంవత్సరాలుగా దేశ ప్రజలు గమనిస్తున్నారు, చూస్తున్నారు. మోడీ గారి నేతృత్వంలో ఈ దేశం ఏ విధంగా ఉంది, అభివృద్ధి రంగంలో కానీ, సంక్షేమ రంగంలో కానీ, భద్రతా రంగంలో కానీ, పెట్టుబడుల విషయంలో కానీ, ప్రపంచ దేశాలు భారతదేశాన్ని హర్షించే విషయంలో కానీ ప్రజలు మరి మోడీ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. మోడీ గారు మూడోసారి కావాలి, నన్ను ఆశీర్వదించమని ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుంది.
అంటే గత అసెంబ్లీలో ఎన్నికల్లో చూసుకుంటే అంటే మీ పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీ మెజార్టీ కానీ ఓటింగ్ శాతం ఇప్పుడు ఎలా ఉండబోతుంది?
అసెంబ్లీకి పార్లమెంటుకు ఎలాంటి పొంతన లేదు. అది అప్పటి రాష్ట్ర రాజకీయాల పరిస్థితులు. ఈరోజు దేశం కోసం, దేశ భవిష్యత్తు కోసం, దేశ భద్రత కోసం జరుగుతున్న ఈ ఎన్నిక. మరి మోడీ కావాలా రాహుల్ కావాలా అన్నప్పుడు మోడీ కావాలని ప్రతి ఒక్కరి మనసులో ఉన్నది.
సరే, అంటే బీఆర్ఎస్ నుండి పార్టీ మారాల్సి ఎందుకు వచ్చింది?
2 పర్యాయాలు నాకు అవకాశం ఇస్తే వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలు రుణం తీర్చుకున్న అభివృద్ధి చేసినాం. మూడోసారి కూడా అవకాశం ఇస్తే మరి వితిన్ మా దాంట్లోనే కొందరు దుష్టశక్తులు వెన్నుపోటు పొడిచి మరి ఈరోజు పార్టీ ఫిరాయించాడు, మీకు అందరికీ తెలుసు. వెన్నుపోటు పొడిచి మరి మూడోసారి వెళ్తే మంత్రి అవుతాడని కావాలని నా ఓటమికి పాలైంది కాబట్టి మనస్తాపం చెంది మరి పార్టీ కూడా మారడం జరిగింది. మరి ఆ రోజు రాష్ట్రం కోసం పనిచేసినాం, ఈరోజు దేశం కోసం మోడీ గారి నాయకత్వంలో పనిచేయాలని మరి భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది.
అంటే కడియం కావ్యకు టికెట్ ఇవ్వడమే మీరు పార్టీ మారడం అనుకుంటా.
కడియం కావ్య కాదు కదా, కావ్య నజీర్ ఫ్రమ్ గుంటూరు. మరి ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం ఈ warangal పార్లమెంట్ ప్రజల్ని, మరి తెలంగాణ ఈ గడ్డ బిడ్డను మరి aroori ramesh కావాలా, మరి కావ్య నజీర్ గుంటూరు కావాలా? దయచేసి ప్రజలు ఆలోచించాలి. మరి ఏం కాంట్రిబ్యూషన్ ఉంది, ఎందుకు ఓటేయాలి? మరి తెలుగుదేశంలో మరి బీఆర్ఎస్లో ఈరోజు కాంగ్రెస్లో మరి ఎస్సీ రిజర్వ్డ్ అయిన అసలైన మాదిగ మాల బిడ్డలకు రాని ఈ అవకాశాలు 00.1 ఉన్న మీరు ఈ రిజర్వేషన్ కొల్లగొట్టి మరి దళితుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు. దళితులారా మీరు ఆలోచించాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంటే సార్, అంటే మీ గురువు వారసురాలుగా పోటీలో ఉంది, అంటే గురు శిష్యుల మధ్య జరుగుతున్న రాజకీయ పోరు అనుకోవచ్చు.
వారసురాలు ఎట్లయితుందండి? అత్తగారింటికి పోయిన కొడుకు కాదు కదా. కాబట్టి నేను వారసులు అని అంటలేను. ఇది ఆంధ్రాకు తెలంగాణకు జరుగుతున్న ఎన్నిక అని నేను భావిస్తున్నా.
అంటే ఎవరి మధ్యలో పోటీ ఉంది? కావ్య మధ్యలో, మీ మధ్యలో, బీఆర్ఎస్కి మీకు?
ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీకి దేనితోటి పోటీ ఉండదు. మోడీ గారి పేరుతో మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కావాలనే కాంక్షతో ప్రజలు ఉన్నారు. ఎవరు బీజేపీకి పోటీ కాదు.
అంటే కడియం శ్రీహరి కారణంగా బీఆర్ఎస్లోని పార్టీ నేతలంతా బయట, మీతో పాటు రమేష్ గారు కానీ ఇంకా రాజయ్య గారు అని అనుకోవచ్చు.
అందరినీ కావాలనే కదా, నేనే మేధావిని, అందరూ దొంగలు లంగలు అని కావాలని మరి డిప్యూటీ సీఎం పదవి తీసుకొని, ఎంపీ తీసుకొని, ఎమ్మెల్సీ తీసుకొని, రాజయ్యని బయటికి పంపి, ఎంపీని బయటికి పంపి, నన్ను బయటికి పంపి తను కూడా పార్టీకి మోసం చేసిపోయింది కదా. ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు, తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇదంతా కేసీఆర్ గారికి తెలిసే జరిగింది.
కేసీఆర్ గారికి తెలితే ఆయన ఎందుకు దగ్గర రానిస్తారు?